సాక్షిగా మీరిద్దరు కూడా దంపతులైనారు కలకాలం పిల్ల బాబులతో హాయిగా జీవించండి ఏమిటి నువ్వు చేసిన పని మేమంతా చచ్చామనుకున్నావా మాట మాత్రం అయినా అమ్మకు కానీ నాకు కానీ చెప్పకుండా ఎందుకు చేసుకున్నావు పెళ్లి ముందు చెబితే ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు బావ అందుకే నేను చెప్పలేదు నీకు తెలియదు బావా భద్రయ్యకి చిన్నప్పటి నుంచి నేనంటే ప్రాణం అందరికీ ఎలాంటి వాడైనా నాకు మాత్రం మంచివాడు మనసిచ్చినవాడు పైగా నేను వాడిని చేసుకుంటే నేను చెప్పినట్టు వింటానన్నాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడు అందుకే నేను కోరుకున్న వాడిని చేసుకున్నాను బావా నువ్వు రావాలని నన్ను దీవించాలని నేను కోరుకున్నాను వచ్చేసావు పెద్ద మనసుతో నన్ను దీవించు ఆ అక్షంతలు తీసుకుని పెళ్లి కుమార్తెను దీవించండి కోరి చేసుకుని ఈ పెళ్లి సుఖంగా ఉంటే అంతకంటే నాకు కావాల్సినవి ఉంది చూడు ఎప్పుడైనా కష్టం ఏమైనా వస్తే ఈ పెళ్లి కబురులాగా చెప్పడం మానేకే ఈ బావ బతికే ఉన్నాడని గుర్తుంచుకో చల్లగా హాయిగా పెట్టుకో నేను కూడా చూడాలి తప్పండి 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 పెళ్లి చదువుతాడు కదా పెళ్లి అయిపోయిందా అమ్మయ్యా అయితే నీకు కూడా నా కర్మే పట్టింది అవునే ఆడదానికి మొగుడంటూ ఒకటి లేకపోతే ఈ లోకంలో ఉన్న మగాలంతా దానికి అన్యాయం చేయాలని చూస్తారు ఈ ఊర్లో ఆడదాని విలువ ఎంతో తెలుసా ఐదు రూపాయలే ఏటా దొంగ చూపు బొమ్మ పెళ్ళాని పక్కన పెట్టుకుని నా చేసే ఆ చూపుని కళ్ళు కాకులు పొడవా ఉండ పోషం మగాడివైతే నీ ప్రతాపం నా మీద కాదు ఆ పెంటయ్య గారి మీద చూపించు ఇదిగో నచ్చింది ఇలాంటి పెళ్ళం దొరికింది ఇక్కడైనా వాళ్ళు అత్తుకోరు పనులు బుద్ధిగా ఉంటే ఆ పోచం తల్లి చల్లగా చూస్తుంది పెళ్లి రోజు అడిగినోడి అడిగినట్టు పోసి నీకెందుకో నీకు ఎందుకో దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా ఊరికే వద్దులే రే బెటర్గా సొక్క వేసుకుంటే సోక్కా ఉన్నవరా సొక్క సంగతి నీకెందుకు కానీ ముందు ఒరేయ్ ఈ సొక్కని ఇక్కడ ఒక్కేసి ఇంటికాడ సొక్కుని పోరాదురా కేమిటి యాది బిని పెళ్లి చేసుకుందా అవునమ్మాయి గారు ఆ యదవని ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే భద్రయ్య అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాయి గారు

నీకు నా చేత్తో మొదటి మొదట పెట్టలేను ఇక ఎప్పటికి కూడా నేను పెట్టలేను తినే పాప అన్న తినే ఓయ్ ఈవా తల్లి శాక్క కట్టుకున్న పెళ్ళం కోసం గూడెం గూడెం అంతా ఎత్తుకోవాలన్నమాట ఆ ఊ ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు రగ్గొట్టి పొయ్యిలో వేసి ఇంటోకబెడతా ఐదు నిమిషాల్లో వచ్చేయాలా లేకపోతే అవన్నీ కట్టిన తాడు నేనే తెంచి పారేస్తా అది నువ్వు కష్టపెట్టుకునే ఒక మాట చెప్తానే నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే అది ఆ భద్ర ఒటు మూర్ఖుడు మంచివాడు కాదు నువ్వెక్కడు నా సుఖంగా ఉండాలని నా కోరిక